Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో 15వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా అనంతుల భాగ్యమ్మ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బీఫాంపై 15వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా తాము నామినేషన్ వేసినట్లు తెలిపారు. వార్డు ప్రజలు తమను ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో తమను కౌన్సిలర్గా గెలిపిస్తే నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో 15వ వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు పాల్గొన్నారు.
శ్రీనివాసు, మేము బీఫామ్తో నామినేషన్ వేసినాము. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పోటీ చేస్తున్నాం. మేము 15వ వార్డు అభ్యర్థిగా. మాకు ఏ సమస్యలున్నా వార్డుల కరెంటు కానీ, స్తంభాలు కానీ, మోర్లు కానీ, చెత్తబండి రాకున్నా మేము అన్ని సమస్యలు చూసుకుంటాము. మాకు అందరి ఆశీస్సులు ఉండాలి ఎల్లవేళలా. మేము ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తుండు ప్రభుత్వం వచ్చిన నుంచి. చాలామంది బీద వాళ్ళు బియ్యం లేక ఎంతో కష్టపడ్డారు. మళ్ళీ ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇండ్లు చాలా ప్రభుత్వం మంచిగా చేస్తుంది. మహిళలకు పింఛను కూడా పెంచుతానన్నాడు 4వ నెలల. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మమ్మల్ని గెలిపించగలరని ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండు. దయచేసి మాకు అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా.